చెట్టు మీద కోతికి హో హో హో, చెరువులో మొసలికి హో హో హో, కుదిరిందంట స్నేహం ఎంతో మంచి బంధం, కుదిరిందట స్నేహం ఎంతో మంచి బంధం.
కోతినేస్తమా, నువ్వు నాకు రోజు నేరేడు పళ్ళు ఇస్తున్నా. ఈరోజు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి.
మరెప్పుడైనా వస్తాలే.
మావిడ నీకోసం రకరకాల వంటలు చేసింది. పులిహోర, పాయసం చేసింది. నీకు ఇష్టమని కొబ్బరి బూరెలు కూడా చేసింది.
అలాగా, సరే వస్తాలే. కానీ ఎలా? నాకు ఈత రాదుగా.
నా వీపుపై కూర్చో, నేను తీసుకువెళ్తా.
విందు భోజనం కమ్మని విందు భోజనం, పులిహోర పాయసం కొబ్బరి బూరెలు, హ హ హ. విందు భోజనం కమ్మని విందు భోజనం.
కోతినేస్తమా, నువ్వు నా ప్రాణ స్నేహితుడు కాబట్టి చెబుతున్నా. నువ్విచ్చే నేరేడు పళ్ళు అంటే మావిడికి చాలా ఇష్టం. తీయ నేరేడు పళ్ళు తింటున్నా నీ గుండెకాయ కూడా ఎంతో రుచిగా ఉంటుందని నిన్ను మా ఇంటికి రమ్మన్నది.
అయ్యో ముసలి నేస్తమా, ముందే చెప్పావు కాదు. కొమ్మలపై దూకుతూ ఉండే నేను ఎక్కడ పడిపోతుందేమోనని చెట్టుపై దాచాను. ముందే చెప్తే దాన్ని కూడా తెచ్చేదాన్నిగా. నన్ను చెట్టు దగ్గర దింపు, కొమ్మ మీద ఉంచిన గుండెకాయను తెస్తాను.
అలాగే.
ఎంత వెర్రివాడివి, ఎవరికైనా గుండెకాయ బయట ఉంటుందా? నీలాంటి వాడితో స్నేహం నాకు ప్రమాదం. పో ఇక్కడి నుంచి, మరెప్పుడు నా దగ్గరికి రాకు.
భార్య చెప్పుడు మాటలు విని మంచి స్నేహితుణ్ణి పోగొట్టుకున్నా. అయ్యో.
కొమ్మ మీద కోతికి హో హో హో, చెరువులో మొసలికి హో హో హో, చెడిందంట స్నేహం నిలవలేదు బంధం, చెడిందంట స్నేహం నిలవలేదు బంధం.